మంచిగా ఉందైనా నిలబడాలి, ఇది బాగుంది నిలబడి, ఇది బాగా తీగలాగుతున్నాయి అయినా నిలబడి, ఇది బాగుంది, లేకపోతే నిలబడలే. ఎవ్వరు కూడా మీకు ఎవరు హెల్ప్ చేయరు. గ్రూప్ మీరే స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. మీకు సిఆర్పిసి తీసుకొచ్చి ట్రైనింగ్ స్ట్రాంగ్ ఉండాలి. మనం ఎట్లా స్ట్రాంగ్ స్ట్రాంగ్ అంటే ఇట్లా స్ట్రాంగ్ కాదు, అట్లా స్ట్రాంగ్ ఉండాలి, ఇట్లా స్ట్రాంగ్ ఉండాలి. ఫిజికల్గా బాడీ వీకే ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు ఇంట్లో, గుర్తుందా? నీ వాయిస్ స్ట్రాంగ్ ఉంది, నువ్వు స్ట్రాంగ్ ఉన్నట్లే, నువ్వు చెప్పగలుగుతున్నావు, నువ్వు స్ట్రాంగ్ ఉన్నట్లే. ఫిజికల్గా వీక్ ఉన్నా మెంటల్గా షార్ప్ ఉంటే స్ట్రాంగ్ ఉన్నట్టే లెక్క. బాధపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చేయలేననే అనుమానం ఉండకూడదు, ఆలోచన అసలే రాకూడదు. దిద్దగ.
కట్టిస్తున్నాం. కింద ఉన్న వాళ్ళు ఏదైతే మాకు కావాలంటే వాళ్ళకు కూడా కింద సెటర్ అలాట్ చేస్తాం. వాళ్ళకే కొంతమంది రెచ్చగొట్టచ్చు, ఇదేమైపోతుంది చేయరని. మీరు ఒప్పుకుంటే ఒక పది పదిహేను రోజుల లోపల మేము స్టార్ట్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. వరకు కూడా మీరందరూ ఒప్పియాలి. లేదు మాకు ఇష్టం లేదంటే మేము ఎట్లయినా నిరుపేదలను ఎక్కడో కొందరు కట్టిస్తాం. కానీ రేపు పొద్దున ఇట్లనే కూలిపోయినప్పుడు ఎమ్మెల్యే పట్టించుకోలేడు, గవర్నమెంట్ పట్టించుకోలేరు, మేము ఎన్నిసార్లు చెప్పినా అనేటటువంటిది కూడా మీ దగ్గర నుంచి వస్తాయి. మీరు ఆలోచన చేసుకోమంటారు అందరినీ. హౌసింగ్ బోర్డు కట్టించిన ల్యాండ్ ఉంది, ఇంకోటి థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ లేదు. నూట ఇరవై ఐదు మందికి అసలు రిజిస్ట్రేషన్ లేవు. కొనుక్కున్న వాళ్ళు ముగ్గురు నలుగురు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మంచి ఏదైతే మీకున్నటువంటి ఇక్కడ ఈ ఈ రెండు వందల యాభై రెండు వేల ఐదు వందల హౌసెస్ ఉన్నాయి ఫోర్త్ ప్లేస్లో నాకు తెలిసిన మటుకు, అంతేనా? రెండు వేల ఐదు వందల హౌసెస్ ఉన్నాయి. ఇంతకుముందు పార్క్స్ ఉన్నాయి. మంచి వాతావరణం కట్టిస్తాం. మీరు ముందుకు రమ్మని అడుగుతా ఉన్నాను. కిరాయికి ఉన్న వాళ్ళు కూడా ఆ ఓనర్ని కన్విన్స్ చేయండి. ఒక కనీసం ఈ నుంచి ఆ పసకు నాలుగు బ్లాకులు గిట్ట మాకు ఇప్పేయగలిగితే అది కట్టి చూపెడతాం ఒప్పుకున్న వాళ్ళకి. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నేను మీ అందరికి కూడా చెప్తున్నాను, నిజంగా ఒక్క గిట్ట ఇద్దరు ఒప్పుకుంటే కట్టించిన తర్వాత ఆటోమేటిక్గా అందరూ వస్తారు. ఏం సార్ మనం కట్టించి పెడితే బాలనాథ్ చౌరస్తా ఉంది, చిత్తారమ్మ బస్తీ అంటారు దాన్ని. దాంట్లో సుమారుగా నూట ఐదు మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళాను ఇట్లనే, ఫస్ట్లో ఒప్పుకోలేదు వాళ్ళు, మాకు అవసరం లేదు మేము అది అంటే నేను పోయి కళ్ళు చేస్తే వాళ్ళు పాపం అంతా ఒప్పుకున్నారు. దసరా నాడే నేను ఫౌండేషన్ ఇచ్చాను. వాళ్ళు నూట ఐదు మందికి పోగా ఇంకొక అరవై మందికి ఇంకెక్కువ ఉంది. అరవై మంది కూడా నా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ వరకు ఇవ్వాలని చెప్తే అది రేపు మనం ఒక ఏడు రోజుల్లో అది వరకే స్టార్ట్ అయిపోతా ఉన్నాం. బ్రహ్మాండంగా పద్నాలుగు ఫ్లోర్లు పోతా ఉన్నాం. ఇది కూడా పద్నాలుగు ఫ్లోర్లు వేస్తాం, మంచి లిఫ్ట్ పెడతాం. బ్రహ్మాండ వాతావరణంలో కట్టేయాలని ఆలోచన ఉంది. ఇది బలవంతం కాదు, ఇది నేను మళ్ళీ మీకు చెప్తున్నాను. వేరే లీడర్లు వచ్చి వేరే పార్టీ వచ్చి బలవంతంగా గుల కొట్టేస్తారంట, డబల్ బెడ్ కట్టిస్తారంట, అది మీరు అందరూ ఒప్పుకొని ఓకే అంటేనే స్టార్ట్ చేపిస్తా. మీ మీ కాదని చేసే ప్రసక్తే లేదు. ఈడ కడితే ఏంటంటే ఒక మంచి వాతావరణంలో ఉంది, హైటెక్ సిటీ దగ్గర ఉంది. మనకేంటంటే దౌర్భాగ్యం అంటే మనకు ఉన్నటువంటి హౌస్ ల్యాండ్ అన్ని అమ్మేశారు, ఇంచి ల్యాండ్ లేదు. అదొక్కటి మొన్ననే నానా తంటాలు పడి మా జడ్జి గారిని పట్టుకొని అదొక గ్రేవ్ గార్డ్ మాత్రం కాపాడినాం పది ఎకరాలు, అది కూడా కబ్జా అయిపోతుండే. దానికి ఒక పది కోట్లు ఇచ్చినప్పుడు మంచి వాతావరణంలో హిందూ ఆచరణ వంటక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం అది కట్టబోతా ఉన్నాం.
మేము ఎక్కడ కూడా ల్యాండ్లు కబ్జాలు అవుతా ఉన్నాయని చెప్పి ఈ ఆలోచన పెట్టుకున్నాం. మీరు దయచేసి రేపు రేపు ఎల్లుండి థర్డ్ పేజ్లో అడుగుతాం. మీరందరూ ఓకే అనుకుంటే మా కన్సల్ట్ ఆఫీసర్ మీ దగ్గరకు వస్తారు. అందరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ బ్లాకు ఆ బ్లాక్ ఇవ్వండి, ఒప్పుకున్న బ్లాక్లు వేయండి, ఏ బ్లాక్లైనా సరే ఒప్పుకున్న బ్లాక్లు ఇవ్వండి, కట్టి చూపెడతాం. మొత్తాన్ని మొత్తం కూడా తీర్మానం చేస్తే ఇంకా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం కట్టిస్తాం. అది మీరందరూ కొంత లీడర్స్ కానీ మీరు కానీ ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కిరాయి వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఫోర్త్ ప్లేస్లో, ఓనర్స్ ఇక్కడ లేరు, చాలా మంది బయట ఉన్నారు. అవసరమైతే నేను నేను ఏమని చెప్పాను ఇంతకుముందు మీకు?
అదే
అమ్మా చెప్తాలే, ఇంతకుముందు ఏం చెప్పాను, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఎవరైతే కట్టుకున్నారో
అందుకు అంటున్నా, డౌట్ వచ్చింది నాకు.
ఒకటి తల్లి మీరు ముంగడ
ఫైవ్ పర్సెంటే మీరు చూడండి, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉంది. మిగతా ఏరియాదంతా పార్కులు, టాట్లాట్లు, స్కూల్స్, మన నెక్స్ట్.
వచ్చాయి, అవి అన్నీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయి. అది అంత ఈజీగా జరిగేది కాదని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే ఈ ఉన్న బిల్డింగ్లు థర్టీ ఇయర్స్ ఓల్డ్ ఇవన్నీ. ఈ థర్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్లో అన్నీ పడిపోతున్నాయి, అది కరెక్టే. కానీ ముప్పై ఏళ్ల తర్వాత మనం ఇది తీసుకుంటే చాలామంది ప్రజలు ఈ బిల్డింగ్లు పడిపోకుండా వాళ్ళు చచ్చిపోకుండా ఉండాలని చెప్పి బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకుని మార్టిగేజ్ చేసుకుని blood shedded and they have constructed these houses. అదొకటి కూడా మనం ఆలోచించాలి ఈ స్టేజ్లో. That is very important because all are not rich people here, all are old people and poor people. వాళ్ళని ఎట్లా అకామిడేట్ చేస్తాం? ఆ అకామిడేట్ చేసినప్పుడు ఇవి కన్స్ట్రక్ట్ చేయడానికి ఎంత టైం పడుతుంది, ఆ టైంలోగా వీళ్ళు ఎక్కడ ఉంటారు, where do you accommodate them? And దీనికి పది లక్షల ఫ్లోర్ ఇస్తా ఉంటున్నారు, అది ఇస్తా ఉంటున్నారు. ఇది ఇచ్చినప్పుడు ఓనర్షిప్ ఎవరికి ఇది ఉంటుంది? ఇది ఇప్పుడు అంటే కంబైన్డ్ మీద రేపు చేసిన ఓనర్షిప్ ముగ్గురికి ఓనర్షిప్ ఉంటుందా? ఇది ఈ పోర్షన్లు ఒకటికి ఒకటే కాదు, ఒకటి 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 ఒకటి, ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి. ఇవి దయ
కదా, ఇవి ఇలా పన్నెండు ప్లాట్స్ ఉన్నాయి, పన్నెండు ప్లాట్స్ ఉన్నాయి, పన్నెండు ప్లాట్స్ మీకు ఇస్తాం.
కరెక్ట్ అండి.
మీకు ఓనర్షిప్ గవర్నమెంట్ మీ పన్నెండు ప్లాట్ ఇచ్చే అధికారం మీకు ఇస్తుంది ఒకటి. దాని మీద ఇంకొక పదో పన్నెండు వేసుకుంటే కూడా నిరుపేదలకు ఇస్తాం. మీరు కింద అడిగితే కింద, మధ్యలో అడిగితే మీ ఓనర్స్ ఎక్కడ అడిగితే అక్కడ ఇస్తాం. ఫస్ట్ పాయింట్ మాకు మా కింద కావాలని ఓనర్స్ అంటే కిందకి ఇస్తాం. మాకు వదిలేదు సార్, మేము లాస్ట్ ఫ్లోర్ ఉంటే కూడా మేము షిఫ్ట్ చేస్తాం. ఒకటి. రెండు, మీరు అడిగింది ఏంటి, ఎక్కడ ఉంటారు అని. ఒక ఐదు నెలలైనా మూడు నెలలు నాలుగు నెలల మీరు కిరాయి తీసుకోవాల్సింది. ఎందుకంటే ఒక బిల్డింగ్ కట్టించి, మంచి బిల్డింగ్ కట్టించి ఒక గవర్నమెంట్ రూపాయలు లేకుండా మీకు ఇస్తున్నప్పుడు మీరు దాన్ని ఐదు నెలలు మీరు భరించవలసిందే. అది ఎట్టి పరిస్థితులు. అది కూడా మేము బలవంతంగా గులగొట్టి మీకు కట్టిస్తామని చెప్పట్లేదు. మీరందరూ కూర్చొని ఇప్పుడు చిత్తారామ బస్తీలో నూట ఐదు మందిని బయటికి వెళ్ళిపోయారు. సిక్స్ మంత్ అయింది. ఇప్పుడు టెండర్ మొన్న అయింది. ముందే చెప్పాను, మన నుంచి ముందే మీకు డౌట్ క్లియర్ చేస్తా ఉన్నాం. మీ ఓనర్స్ చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారు.
మీరు ఇక్కడ ఇచ్చినా ఇవ్వకుండా ఉన్నటువంటి నిరుపేదలకు ఎక్కడ ఒకతర కట్టించే బాధ్యత ఒక శాసనసభ్యుడిగా నా కాన్సర్ నేను కట్టిస్తా. ఈ బిల్డింగ్ ఎప్పుడో కూలిపోతే భయం అనేటువంటి ఏర్పడుతుంది. రెండు మూడు ఏం చెప్పారు, లోన్స్ ఉన్నాయంటున్నారు. మేము లోన్స్ తీసుకున్నాం, మరి మీరు తీసేస్తే బ్యాంక్ పరిస్థితి ఏంటి అని. అది గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటుంది, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. కట్టించిన తర్వాత ఎట్లయినా లోన్ మీకు ఆ ఇల్లు తీసేసుకుంటారు. ఎట్లయినా మీరు లోన్ కట్టిన దాకా గవర్నమెంట్లో ఉంటుంది.
It is not so easy.